హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీరు తమ్మునేల్లో చూశారు కదా, మా గార్డెన్ సాయిల్ మిక్స్. అసలు ఎప్పటికప్పుడు నేను ఇలాగా టబ్బులో అన్నీ కూడా మొక్కలు కంప్లీట్ అయిపోతుంది, వాటి పంట అదంతా కూడాను మొక్కలు చనిపోతాయి. ఇంకా ఆ టబ్బుని తీసేస్తాం కదా, అంటే తీ తీసేయడం అంటే మట్టి మట్టి తీసి ఎండబెట్టి మళ్ళీ దాన్ని రీఫిల్ చేసి మళ్ళీ మనం పెట్టుకుంటాము. అది ఏంటంటే సాయిల్ మిక్స్ కరెక్ట్గా ఉందంటే మీకు మొక్కలు మంచిగా పెరుగుతాయండి. మధ్య మధ్యలో మనం ఎలాగూ చక్కగా వాటికి మంచి పోషకాలు లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూనే ఉంటాం కదా. అదే సాయిల్ మిక్స్ ఎలా ఉండాలి అనేసి అంటే ఫిఫ్టీ పర్సెంట్ మట్టి కంపల్సరీగా ఉండాలండి. మట్టి లేకుండా వ్యవసాయ ఇది అదని చెప్తారు కానండి, కానీ మట్టే ప్రధాన ఆధారం మొక్కకి మట్టేనండి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టి ఉండాలి. అసలు సెవెంటీ పర్సెంట్ అంటారు సైంటిస్టులు, కానీ ఏంటంటే మనం ఫిఫ్టీ పర్సెంట్ మట్టి తీసుకుంటాను. ఇప్పుడు నల్లగా వంపుతున్నారు కదా, అదంతా కూడా నాకు ఆవు గత్తము, ఇదిగోండి ఇది గొర్రె గత్తము, ఆవు గత్తము ప్లస్ వేపపిండి, ఇసుక. ఇసుక అయితే మాత్రం మేము ఫిఫ్టీ పర్సెంట్ మట్టికి ట్వంటీ పర్సెంట్ ఇసుక వేస్తామండి. థర్టీ పర్సెంట్ ఎరువు, థర్టీ పర్సెంట్ ఎరువు వేసేస్తే అక్కడ హండ్రెడ్ సరిపోయింది కదా. ఇంకా మిగతాది మనకి వేపపిండి, తర్వాత కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అలా ఏమైనా ఉంటే చక్కగా వేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మనం సాయిల్ మిక్స్ చేసుకుంటే మంచిగా ఉంటుందండి. ప్రధానంగా ప్రతిసారి సాయిల్ మిక్స్ మనం ఎన్నిసార్లు చేసినా కూడా వేపపిండి అనేది మస్తుగా ఉండాలి. వేపపిండి వేసామంటే అప్పుడు దానికి కొంచెం లోపల వేరు తెగుళ్ళు అవి రాకుండా ఉంటుంది మొక్కలకి. ఇదిగోండి వేస్తున్నాడు కదా, మాకు అప్పలనాయుడు వస్తుంటాడు అన్ని సాయం చేయడానికి. చాలా చక్కని వేపపిండి అనేది బస్తా కొనేసుకుంటాం మేము, కొనేసుకొని వేసేసుకుంటాము. అయితే ఈసారి ఏంటంటే ఎప్పుడు మేము గత్తము వేపపిండి మట్టితోనే నేను ఇంత ఇన్ని సంవత్సరాలు చేసుకొచ్చాను, కానీ ఈ మధ్యన కొంచెం నెమటోడిస్ అవి కనిపిస్తున్నాయి, ఏం చెయ్యాలి ఏంటి అని అడిగితే అప్పుడు ఏం చెప్పారంటే కొంచెం ట్రైకోడెర్మా విరిడి వాడాలండి, కొంచెం అది వేస్తే మట్టిలో ఉన్న కుళ్ళులు అవి రాకుండా ఉంటుంది, కొంచెం ఇలాంటి తెగుళ్ళు అవి రాకుండా ఉంటుంది, సూడోమోనాస్ ట్రైకోడెర్మా విరిడి కొంచెం కలపండి అన్నారు. అయితే అర కేజీ ప్యాకెట్లు తీసుకొచ్చామండి. అర కేజీ ట్రైకోడెర్మాను ఒక అర కేజీ సూడోమోనాస్ కలిపాను. ఇది జీవన ఎరువులు, ఆర్గానిక్, ఎటువంటి కెమికల్స్ కూడా ఉండవు అని చెప్పారు. అది మాత్రం చాలా హండ్రెడ్ పర్సెంట్ నిజమేనండి. దాని గురించి నేను చాలా రీసెర్చ్ చేసి అదే కనుక్కొని అందరినీ కనుక్కొని నేను యూట్యూబ్లో గూగుల్లో చూసి అప్పుడు కలుపుదామని నిర్ణయించుకున్నాను. ఇంతకుముందు నేను ఎప్పుడు కూడా వాడలేదు నేను అసలు ఇవి, ఇదే ఫస్ట్ టైం ఐదు సంవత్సరాల నుంచి కూడా నేను చేస్తుంది. అంత గత్తము మట్టి, ఫిఫ్టీ పర్సెంట్ మట్టి, థర్టీ పర్సెంట్ గత్తం, ట్వంటీ పర్సెంట్ ఇసుక, ఇంకా వేపపిండి తగినంత వేసి నేను ఎప్పుడు కూడా చేసుకుంటాను. యూనివర్సల్ సాయిల్ మిక్స్ అన్ని మొక్కలకి, ఒక దుంప జాతులకే ఇసుక కొంచెం ఎక్కువ వేస్తాము. ఇదిగో ట్రైకోడెర్మా విరిడి, ఇది బీసీ ల్యాబ్స్లో మన సైంటిస్టులు తయారు చేసేదటండి ఇది. అందుకు దీనికి ఏంటంటే మంచిగా ఇది మంచిదని అనేసి తెలిసింది కాబట్టి ఈసారి నేనైతే మాత్రం ఇది నేను వేస్తున్నాను. ఇది ఒకసారి మట్టిలో వేసామంటే జీవన ఎరువులు మంచిగా అందులో ఉంటుందటండి. ఈ ట్రైకోడెర్మా గురించి ఇంతకుముందు కూడా నేను ఒక వీడియో చేశాను, మొక్కలు కొద్ది కొద్దిగా వేసాను. ఈసారి సాయిల్ మిక్స్లో వేస్తున్నాను, నెక్స్ట్ వాటర్లో కూడా ఇవ్వచ్చట. నెక్స్ట్ ట్రైకోడెర్మాని మదర్ కల్చర్గా కూడా తయారు చేసుకోవచ్చటండి, అది కూడా ఒక వీడియో చేయబోతున్నాను నెక్స్ట్ మళ్ళీ తీసుకొచ్చి. ఈ ట్రైకోడెర్మా ఏంటంటే మనకి మార్కెట్లో, షాపుల్లో, తర్వాత ఎరువుల కొట్టుల్లో ఎక్కడ పడితే అక్కడ దొరకదండి. అదే అయితే మేము ఏం చేస్తామంటే ఇప్పుడు మా అప్పలాడు వేస్తుంది ఏంటనుకుంటున్నారు, అంత చిక్కగా నల్లగా ఉంది, అది గ్రోము గోమూత్రం అండి. చెప్పడం మర్చిపోయాను, గోమూత్రం మాత్రం ప్రతి సాయిల్ మిక్స్కి నేను వేస్తూనే ఉంటాను, ఎందుకంటే వేరు తెగుళ్ళు తర్వాత నెమటోడిస్ రాకుండాను. ఈసారి కూడా మేము గో గోమూత్రము అంత చిక్కగా ఉంది ఎందుకు అనుకుంటున్నారు, బాగా ఓల్డ్దండి ఇది. ఎంత ఓల్డ్ది అయితే అంత మంచిగా ఉంటుంది అనమాట. మీ దగ్గర గోమూత్రం ఉంటే అది కూడా కొంచెం జల్లి మిక్సింగ్ చేసుకుంటే చాలా చాలా మంచిది. అన్నీ వేసేసిన తర్వాత ఈ విధంగా బాగా కలపాలండి మంచిగాను. ఇందులో మీ వేపాకులు కొంచెం ఉంటే అవి కూడా వేసేసాము. అది కొంచెం నల్ల నల్లగా ఉన్నాయి కదా వేపాకులు, గోన్లో పెట్టి ఉంచిస్తే నల్లగా అయిపోయినాయి, అవి కూడా కలిపేసామన్నమాట. ఇంకా మళ్ళీ ఆ టబ్బడుగున వేయడం అవన్నీ ఎందుకు అనేసి ఈ విధంగా మేము చేసుకున్నాం. ఈసారి మిక్సింగ్ అయితే మాత్రం ఇది ఈ విధంగా చేసుకుంటే మొక్కలకి మంచిగా బలం బలం ఉంటుంది. ఈ మిక్సింగ్ చేసిన తర్వాత నెల రోజుల వరకు కూడా మనం మొక్కలకి ఏమీ ఇవ్వక్కర్లేదు. అయితే ఈ చక్కగా ఈ విధంగా బాగా కలిపించేయాలండి. ఇప్పుడు మనం అన్నీ వేసాం, మట్టి ఏమేమి వేసాము, మట్టి వేసాము, ఇసుక వేసాము, గత్తం వేసాము, అదే బాగా మాగిన పశువుల ఎరువు, మేక గత్తము, అదే మేక ఎరువు, తర్వాత ట్రైకోడెర్మా, ఇసుక, అన్ని అది అన్నిటి కాకుండా ఇంకా సుడోమోనాస్, వేపపిండి కూడా వేసాం కదా. ఇవన్నీ కూడా మంచిగా కలపాలండి. అయితే ఇంతకీ మట్టి ఎక్కడిది అనుకుంటున్నారు, మన గార్డెన్ సాయిలే, మన టబ్బులు వంపిందేనండి. టబ్బులు వంపేస్తాం కదా, అది మన మట్టే మనకి వినియోగించుకుంటాం తప్ప ఇంక వేరే కొత్త మట్టి అక్కర్లేదు. ఈ విధంగా మంచిగా కలిపించేస్తే మంచిగా మనం కలిపించిన తర్వాత టబ్బులకి నింపించేయాలి. టబ్బులకి నింపించేసి వాటరింగ్ చేసి ఉంచేయాలి. టబ్బులు నింపించేసి మనం విత్తనాలు పెట్టేయకూడదు, మొక్కలు పెట్టకూడదు. ఇప్పుడు మనం కలిపినవన్నీ కూడా ఒకదానికొకటి అబ్జర్వ్ చేసుకొని మంచిగా మన కూరలు ఉప్పు కారం అన్నీ వేస్తాం. ఏం చేస్తామంటే కొంచెం మగ్గబెడతాం సిమ్లో పెట్టి, అవన్నీ పట్టాలి అని. సేమ్ అంతేనండి ఇది కూడాను. సో ఇవన్నీ కలిపాం కదా, మంచిగా టబ్బులకి ఎత్తేసి పక్కన పెట్టేసుకుంటే రోజు కొంచెం లైట్గా పై పైన మాయిశ్చర్ వాటరింగ్ చేస్తూ ఉంటే మంచిగా మట్టి రెడీ అవుద్ది. మేమైతే మాత్రం ఇలా మిక్సింగ్ చేసేసి టబ్బులకి ఎత్తేసి ఉంచేస్తామండి. ఇలా కుప్పగా ఉంచేస్తే ఇక్కడ అడ్డంగా ఉంటుంది కదా అనేసి, ప్లేస్ తక్కువ కదా, అందుకు మిక్సింగ్ చేసి టబ్బులకి వేసి అక్కడ ఆ ప్లేస్లో పెట్టేస్తాము. పెట్టేసి వాటరింగ్ చేస్తాం కొంచెం పై పైన లైట్గా చేసి ఒక నాలుగైదు రోజులు ఇదిగోండి ఈ విధంగా నింపి నిండిపోయిన తర్వాత ఆ ప్లేసుల్లో పెట్టేసి మంచిగా వాటరింగ్ చేస్తే మంచి మట్టి తయారైపోద్దండి. తర్వాత త్రీ మ్యాక్సిమం త్రీ డేస్ అయినా ఉంచాలండి. నేనైతే ఫైవ్ డేస్ ఉంచుతాను. ఫైవ్ డేస్ తర్వాత నేను దానికి మొక్కలు పెట్టాలన్నా విత్తనాలు పెట్టాలన్నా ఏం పెట్టాలన్నా ఏ టబ్బులో ఏ సైజులో ఏది పెట్టాలో అది పెట్టుకుంటాం అనమాట. అయితే మట్టి వంపిన తర్వాత కూడా ఎండకి రెండు రోజులు ఎండబెట్టేస్తామండి. రెండు రోజులు మట్టి ఎండబెట్టిన తర్వాతే ఇవన్నీ కూడా చక్కగా కలిపి ఈ విధంగా మళ్ళీ టబ్బు నింపుకుంటాం అనమాట. ఇది మా సాయిల్ మిక్సింగు. నేనైతే ఈ విధంగా చేసుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీరు ఏ విధంగా చేసుకుంటున్నారో కొంచెం కామెంట్ రూపంలో తెలియచేయండి. నేను ఎప్పుడు గార్డెన్ పెట్టిన కాడి నుంచి ఇదే విధంగా చేస్తున్నాను. అయితే ఇలాగ పెట్టేసిన వాటికి చెప్పాను కదండి, ఫైవ్ డేస్ కొంచెం లైట్గా వాటరింగ్ చేస్తూ ఉంటే మంచిగా తయారవుద్దని. చూసారా ఎలా ఉందో, చక్కగా మట్టి లూజుగా గుల్లగా చక్కగా తడపడం వల్ల మంచిగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పాలకూర విత్తనాలు పెడుతున్నానండి. చిన్న టబ్బు, విరిగిపోయిన టబ్బు ఇది. ఏది మన పారేయడం ఇష్టం ఉండదు కదా, ఆకుకూరలకు సరిపోతుందిలే అనేసి నేను పాలకూర విత్తనాలు ఈ విధంగా పెడుతున్నాను. చిన్న చిన్న కొంచెం హోల్స్ ఇలా పెట్టేసుకొని ఒక్కొక్క దాంట్లో రెండు రెండు వేస్తుంటే మరి సరిపోతుందండి. అందుకు ఈ ఈ మాత్రం ఇలా విరిగినట్లనైనా సరే పాలకూర, చుక్కకూర, చిన్న చిన్న ఆకుకూరలు ఏవైనా కూడా మంచిగా పెట్టుకోవచ్చు.
డైరెక్ట్గా మనం మట్టి నింపిన తర్వాత పెట్టామంటే మాత్రం వేడి చేసేస్తుందండి. అది చెప్పడం మర్చిపోయాను. అసలు ఎందుకు పెట్టకూడదు ఆ విత్తనం వెంటనే మొక్క అంటే, ఇవన్నీ వేసాం కదా, అబ్జర్వ్ చేసుకోకుండా మనం పెట్టేసామంటే ఆ విత్తనాలు కూడా పాడవుతాయండి, మొక్క కూడా పాడైపోతుంది. కాబట్టి ఇలా పెట్టేసరికి కొంచెం చల్లాన్ని అబ్జర్వ్ చేసుకొని మంచిగా రెడీ అయ్యి సాయిల్ సిద్ధంగా ఉంటుంది అనమాట. అందుకు మనం టబ్బులు మిక్సింగ్ చేసిన వెంటనే ఆ రోజు కానీ మూడు రోజుల వరకు పెట్టకపోవడం మంచిది. ఏదో మరీ ఎమర్జెన్సీ ఏదైనా మొక్క ఏదైనా కుండీ పగిలిపోయి ఉండిపోయింది, మొక్క చనిపోతుందంటే అలాంటప్పుడు తప్పనిసరి అయితేనే పెట్టండి తప్ప మ్యాక్సిమం వదిలేయండి దాన్ని. వదిలేస్తే ఇంకా మట్టి కుప్పని కూడా మొత్తం మిక్సింగ్ చేసేసి పైన కొంచెం కడుగు నీళ్ళు కానీ మామూలు వాటర్ కానీ ఏదైనా జల్లేసి చక్కగా మూత పెట్టి ఉంచేస్తారు. అంటే గోన్లు ఎవరు కప్పి ఉంచుతారనమాట, మగ్గాలి బాగా మట్టి అనేసి. కాకపోతే మనకు అంత ప్లేస్ ఉండదు కాబట్టి సాయిల్ మిక్స్ చేసి గోన్లు మేము మామూలు టబ్బులకే ఎత్తేసి చక్కగా వాటరింగ్ చేస్తూ ఉంచేస్తాను. ఇదిగోండి ఈ విధంగా మంచిగా తయారవుతుంది అనమాట మట్టి మాత్రం. అయితే ఇప్పుడు ఇది ఇలాగ ఉన్న మట్టి చూస్తారు, ఇది ఎలా వచ్చి ఎలా ఉందో చక్కగా నీట్గాను, కలిపినప్పుడు ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉందో చూడండి ఎంత చక్కగాను. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇందులో టబ్బులో ఏ మొక్క పెట్టుకుంటామో తర్వాత సంగతి, కానీ నేనైతే మాత్రం ఇప్పుడు పై పైన కొంచెం తోటకూర జల్లేస్తున్నానండి. ఎందుకంటే తోటకూర హండ్రెడ్ రూపీస్ టబ్బా అనుకుంటున్నారు, అది కాదండి విషయం. చాలా కొంచెం ఒక చిటికె చిటికెడు చిటికెడు అంటే చిటికెడు విత్తనాలు అయితే దాని నిండా వచ్చేస్తుంది. అయితే ఈ టబ్బు అంతా తోటకూర కోసం కాదు, నేను ఇంకా దీనిలో నేను ఇంకా మొక్కలు పెడతాను, బెండ మొక్కలు అవన్నీ పెట్టబోతున్నాను. ఇప్పుడు మనం బెండ మొక్క పెట్టి పెరిగి పెద్దయ్యి మన కాపుకి వచ్చే టైంకి ఈలోగా మనకు ఆకుకూర మంచిగా వచ్చేస్తుందండి. చాలా ఫాస్ట్ కదా ఆకుకూర, ఈ కూరగాయలు లేట్ అవుద్ది. అందుకు ఒకసారి నేను పై పైన ఇలా జల్లేస్తున్నాను అనమాట. మళ్ళీ విత్తనాలు పెట్టిన తర్వాత జల్లి ఇలా కలిపితే మళ్ళీ కింద పెట్టిన విత్తనాలు డిస్టర్బ్ అవుతాయి కదండి. అందుకు పై పైన కొంచెం తోటకూర ఒక్కసారి ఈ విధంగా వేసేసిన తర్వాత నేను అప్పుడు వాటిలోని విత్తనాలు పెడతానమాట. అలాగే తోటకూర చూస్తారు, ఇక్కడ ఇక్కడ రెండు మొక్కలు ఉన్నాయి, ఉస్తికాయల మొక్క ఇది మంచిగా ఉంది, కింద కొంచెం సాయిల్ మంచిగా ఉంది, ఖాళీ ఉంది కదా, దానిలో కూడా కొంచెం తోటకూర ఇలా అక్కడక్కడ వేసేస్తే మనం మంచిగా వచ్చేస్తుందండి. ఇది ప్రత్యేకంగా టబ్బులు మనం పెట్టడానికి ప్లేస్ సరిపోదు, కానీ అన్ని కూరగాయలు పండించాలి మనం. అందుకు చుక్కకూర, ఆకుకూర, తోటకూర ఏవైనా ఇలా ఖాళీ ప్లేసులు మొక్క మొదటిని ఇలాగా ఖాళీ ఉన్న దగ్గరల్లా మనం ఈ విధంగా పెట్టేసుకుంటూ ఉంటే మంచిగా మనకి పెరిగిపోతూ ఉంటాయి. ఆ పెద్ద మొక్కలు పెరిగేలాగా చిన్నది ఆకుకూర మనం హార్వెస్ట్ చేసేసుకోవచ్చు. అది ఇంతకుముందు వీడియోలో కూడా మీకు చూపించాను. ఇక్కడ రెండు వంగ మొక్కలు పెట్టాను, పెరుగుతున్నాయి కొంచెం. ఇదిగోండి ఇంతే, ఎక్కువ వేయం కదా, ఎక్కువ వేసినా కూడా తోటకూర పాలకూర రావండి. తక్కువ తక్కువ విత్తనాలు వేస్తేనే చక్కగా ఒక్కొక్కటి బలంగా పుష్టిగా పెరుగుద్ది అనమాట. ఈ విధంగా నేను మొక్క టబ్బులన్నింటిలో కూడా కొంచెం కొంచెం లైట్గా తోటకూర చల్లేసాను చల్లేసాను కొన్ని పాలకూర కూడా పెట్టాను చూసారు కదా. మిగతా ఆకుకూరలు చాలా వెరైటీస్ మన దగ్గర ఉంటాయి కదా, అందుకు ఒకసారి తోటకూర ఇప్పుడు తిని తిని చాన్నాళ్ళు అయింది, ఒకసారి వేద్దామని తోటకూర వేసాను. ఈ టబ్బుల్లో మళ్ళీ నేను ఏం చేస్తానంటే చక్కగాను బెండ మొక్క బెండ విత్తనాలు, తర్వాత చిక్కుడు, ఇప్పుడు నేను ఏమైనా నాకు బ్యాలెన్స్ ఉండిపోయేవో అవన్నీ కూడా పెట్టేస్తాను నేను ఇప్పుడు ఇలాగా. ఇది మనం ఏంటంటే విత్తనాలు వేసేటప్పుడు ఇలా కొంచెం ఇలా పై పైనే వెయ్యాలండి, లోతుకి వేసేస్తే ఇవి మొలవు. చిన్నది ఇలా అనేసి జస్ట్ ఇలా కలిపేస్తున్నాను అంతే, మంచిగా వస్తాయి చూడండి. తోటకూర హార్వెస్ట్ చేసినప్పుడు చూద్దురు కానీ మీరు, చాలా చక్కగా వస్తుంది. మళ్ళీ దీనికి కొంచెం బతికి పెరిగిన తర్వాత కూడా మళ్ళీ మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా మనం రెగ్యులర్గా ఒకే వీడియోని మనం కంటిన్యూగా ఫాలో అవుతుంటే రోజు నేను గార్డెన్లో చేసేవన్నీ కూడా ప్రతిదీ వీడియో రూపంలో మీకు తెలియచేస్తున్నాను. రోజు ఏ రోజు ఏం చేస్తాము ఏంటి అవన్నీ కూడాను చేసిన మీరు ఏంటంటే కంటిన్యూ దాన్ని ఫాలో అయిపోతే సరిపోతుందండి, అసలు ఇంకేం చేయక్కర్లేదు. ప్రతిదీ కూడా మనకి వీడియో రూపంలో వస్తుంది కాబట్టి చక్కగాను ఒకే గా వీడియోని మీరు ఫాలో అవుతుంటే మంచిగా అన్ని విషయాలు తెలుస్తుంది. ఎందుకంటే నేను ఈరోజు ఏం చేయాలో చేస్తున్నాను, ఇంకో వీడియోలో ఇంకోటి చూస్తారు, కన్ఫ్యూజ్గా ఉంటుందన్నమాట. అందుకు ఏదో ఒక ఛానల్ మీరు కంటిన్యూ అవుతూ ఉండండి, మంచి విషయాలు తెలు తెలు తెలుస్తూ ఉంటాయి. అయితే ఈ విధంగా కూడా చక్కగా మనం ఒక టబ్బులో రెండు పంటలు తీసుకునే విధానం అన్నమాట ఇది. రెండు పంటలు తీసుకునేది అంటే తోటకూరకు నాలుగు టబ్బులు తెచ్చి పెట్టాలి, అదొక బరువు స్లాబ్ మీద. మనకు ఉన్నదేమో ఇల్లు, ఇల్లు ఒకే ఒక ఇల్లు, దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. ఇంట్లో వాళ్ళు ఏం తేడా వచ్చినా మన పని పట్టేస్తారు ఇంకా. అందుకు జాగ్రత్తగా కోసం ఈ విధంగా కొంచెం ఒకే టబ్బులో రెండు పంటలు పండించే విధానం, అంతర పంట ఒకటి పెద్ద పంట ఒకటి అనమాట. రైతులు కూడా అలాగే చేస్తారండి. పెద్ద మొక్కలు వేసిన దగ్గర కింద ఇప్పుడు మామిడి తోటలో చూస్తుంటాం, వేరుశనగ వేస్తారు కింద, తర్వాత ఇంక వేరే చిన్న చిన్న మొక్కలు అంతర పంటగా వేస్తూ ఉంటారనమాట. ఆ విధానమే నేను కూడా ఇప్పుడు చేస్తున్నది, అంతర పంట విధానం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను, నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మన కొత్త గార్డెనర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీకు రావడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు చెప్పాను ఇది కస్తూరి బెండ. కస్తూరి బెండ విత్తనాలు నేను మొన్న మన ఆర్గానిక్ నర్సరీ మేళ హైదరాబాద్ వెళ్ళాను కదా, అక్కడ ఒక ప్యాకెట్ కొనుక్కున్నానండి. కస్తూరి బెండ నేను ఎన్నిసార్లు వేసినా రావట్లేదు, ఈసారైనా వస్తుందా లేదో చూద్దామని ఇదిగో వేస్తున్నాను. చెప్పాను కదా, తోటకూర ముందు జల్లేసాను, తర్వాత ఈ విధంగా చిన్న చిన్నది పెట్టేస్తాను ఇలాగా బెండ విత్తనాలు. ఎందుకు ఇన్ని పెడుతున్నాను అనేసి అంటే ఇందులో ఏది వస్తుందో ఏది రాదో తెలియదండి. బతికిన తర్వాత మళ్ళీ కొన్ని మొక్కలు బాగుంటాయి, కొన్ని బాగా అప్పుడు తీసేయవచ్చు. తోటకూర వేసిన తర్వాత ఈ విధంగా కొంచెం కొంచెం ఇలా వేసేస్తున్నాను. ఈ విత్తనం కూడా ఎక్కువ లోతుకు పెట్టలేదు చూసారా, చిన్న హోల్ పెట్టి ఇలా అనేసాను అంతే. అది మొక్క పుట్టి బ్రతికి వేలు తన్నుకోవడానికి కిందకి వెళ్తుంది ఎలాగో, మనం ఏం చేయక్కర్లేదు, అయ్యే కిందకి వెళ్ళిపోతాయి. బెండని తీసి ట్రాన్స్ప్లాంట్ కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఎక్కువ పెట్టేస్తున్నాను, అన్ని మొక్కలు మంచిగా వచ్చాయనుకోండి, ఇందులో నాలుగైదు మొక్కలు బా పెరిగి పెరిగి కాపు రాదు కదా, అలాంటప్పుడు ఏం చేస్తుంటే వేరే కుండీలోకి చక్కగా మార్చుకోవచ్చు. ఇప్పుడు ఆ ఉన్న కాడికి అలాగే ఉంచేసి బెండ అసలు మార్చాల్సిన అవసరం లేకుండా పెట్టుకుంటే మంచిది. కానీ ఏంటంటే మనం నాలుగు విత్తనాలు పెడితే నాలుగిట్లో ఒకటి వస్తుంది, రెండు వస్తాయి. మళ్ళీ విత్తనం పెట్టినప్పుడు పెద్ద మొక్క చిన్న మొక్క అయిపోయి సరిగ్గా పెరగవు అవి. కాబట్టి అందుకు నేను ఎక్కువ పెట్టేస్తున్నాను. అంతకదా పీకి పారేస్తే ఏమవుతుంది చెప్పండి. లేదంటే ఇలాగ ఎవరైనా వస్తే మా ఫ్రెండ్స్ ఎవరైనా వస్తే వాళ్ళకి ఇస్తుంటాము. ఈ విధంగా చిన్న చిన్న వేలుతో ఇలా అన్నీ ఇలా పెట్టేయడమే తప్ప ఎక్కువ లోతు పెట్టకుండా పెట్టేస్తే సరిపోతుంది.
చూడండి, సాయిల్ మిక్స్ చేసాము. ఒక నాలుగైదు రోజులు వాటరింగ్ చేస్తూ ఇలా ఉంచేసాను. ఇప్పుడు విత్తనాలు పెడుతున్నాము. చక్కగా వాటరింగ్ చేస్తాము, మంచిగా కాపు వస్తుంది. ఒక నెల రోజుల వరకు టబ్బులకి ఏం చెయ్యక్కర్లేదు. అందులో ఉన్న పోషకాలు ఈ విత్తనం మొక్కగా మా మారి వేర్లు పోసుకొని పెరిగి పెద్ద అయ్యేసరికి నెల రోజులు అయ్యేసరికి సరిపోతుంది. అక్కడ నుంచి ఏదో లిక్విడ్ ఫర్టిలైజర్స్ మళ్ళీ మన ఇంట్లో వేస్ట్ మెటీరియల్ తీస్తూనే ఉంటాం కదా, అంతే. ఇంకా పెద్దగా ఖర్చు పెట్టక్కర్లేదు, పెద్దగా కష్టపడక్కర్లేదండి. గార్డెనింగ్ చేయడం అంటే ఇదేదో పెద్ద కష్టమో ఖర్చుతో కూడుకున్నది అని అనుకుంటారు, కానీ రెగ్యులర్గా వీడు నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. చాలా ఈజీ మెథడ్లో నేను ఎలా చేసుకుంటున్నాను మీరు కూడా చూద్దురుగా నా విధంగాను. ఇదండి సాయిల్ మిక్స్. సాయిల్ మిక్స్ నుంచి మంచిగా ఇవన్నీ కూడా మళ్ళీ మా విత్తనం పెట్టుకునే వరకు కూడా ఈరోజు ఈ వీడియోలో మీకు షేర్ చేశాను. కానీ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వేరే బెండ అండి, ఇది మామూలు గ్రీన్ బెండ అనమాట. గ్రీన్ బెండ లేదు, నేను అంతకుముందు డబల్ కలర్ బెండ, స్టార్ బెండ అవన్నీ పెట్టుకున్నాను, కానీ మామూలు బెండ లేదు, ఇది నార్మల్ బెండ పెడుతున్నాను నేను ఈ విధంగాను. ఈ వంద రూపాయల డబ్బుల్లో మాత్రం బెండకు బాగుంటుందండి చక్కగాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చుద్ది అనుకున్న నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.